అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉమెన్స్ డే సందర్భంగా ఒక మంచి హాట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఉమెన్స్ డే గ్రీటింగ్స్ కింద ఒక పేపర్ కనిపిస్తుంది కదా, ఆ పేపర్లో బ్యాక్ సైడ్ ఒక సీక్రెట్ ఉంది, మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. అయితే ముందుగా స్త్రీలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మరి ఎందుకు ఆలస్యం, మనం ఎగ్ ఫ్రై రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుని అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ వేగడానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. అలాగే ఉల్లిపాయలు వేగడానికి యాజ్ యూజువల్గా నేను పసుపు వేస్తాను కదా, అలా వేసేసి ఫ్రై చేసేసుకుందాం. నేను ఈ రెసిపీ మా ఫ్రెండ్ జ్యోతి దగ్గర టూ థౌజండ్ సెవెన్లో నేర్చుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా పీసెస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. అవి మగ్గిపోయే వరకు వేయించుకుందాం. ఇప్పటి వరకు ఈ రెసిపీ నేను చేస్తూనే ఉంటాను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకుని. నేను ఎవరి దగ్గరన్నా ఏమైనా నేర్చుకుంటే ఎప్పటికీ మర్చిపోలేను అనమాట. అవి ఇప్పటికీ చేస్తూనే ఉంటాను. నీట్గా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాము. ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. మా పాప దగ్గర కూడా నేను కొన్ని రెసిపీస్ నేర్చుకున్నాను, టిప్స్ కూడా. తప్పకుండా అవి ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకుందాం. అలాగే జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంకా పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నాను. గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం. రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కలర్ రావడానికి పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. నాకంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరి దగ్గర ఏది నేర్చుకున్నా నేను ఎప్పటికీ మర్చిపోను. అవి ఇంట్లో చేస్తూనే ఉంటాను. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్స్ కదా. ఎగ్స్ని బాయిల్ చేసి పైన గుల్ల తీసేసి చక్కగా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. మా ఫ్రెండ్ జ్యోతి దగ్గర నేర్చుకున్న ఈ రెసిపీ నేను ఎప్పటికీ చేస్తూనే ఉంటాను.
ఈ మసాలా అంతట్లో ఈ ఎగ్ పీసెస్ బాగా కలిసిపోయే వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఎల్లో సన వేయట్లేదు అనుకోకండి, హెల్త్కి అది కూడా చాలా మంచిదంట, డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఎల్లో ఇలాగా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుని అవి కూడా మసాలా కలిసిన తర్వాత వేసుకోవాలి, ముందైతే వేసుకోకూడదు. ఎందుకంటే మెత్తగా చితికిపోతూ ఉంటాయి కదా, ఎక్కువ కలపకూడదు వేసిన తర్వాత. మసాలా అయితే వీటికి కూడా పట్టేలాగా కలుపుకోవాలి. నేను అన్నీ వేసాను కానీ సాల్ట్ ఏంటి వేయలేదు అని అనుకుంటున్నారా? ఎల్లో సన కూడా వేసిన తర్వాత చివరిగా వేయాలన్నమాట సాల్ట్. అప్పుడు మొత్తం అంతటికీ చక్కగా పడుతుంది. ముందే వేసేసామంటే మనకి ఎల్లో సొనకి పట్టదు, ఎగ్ పీసెస్కి పట్టదు. అలాగా లాస్ట్లో వేసుకోవాలి సాల్ట్ ఒక్కటి మాత్రం. ఇప్పుడు ఇవన్నీ వేడి మీద మగ్గడానికి మాత్రమే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసి చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఏమైనా గార్నిష్ చేయాలనుకుంటే ఇప్పుడు చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే ఉంచేస్తున్నాను, ఎప్పుడు కూడా ఇలాగే ఉంచేస్తాను, కొత్తిమీర అవేమీ వేయను. ఈ బౌల్ స్టోరీ చెప్పమంటారా? మీరు వద్దన్నా నేను చెప్తాను. అదేంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళిన కుకింగ్ కాంపిటీషన్లో ఈ రెసిపీకి ఫస్ట్ వచ్చిందనమాట. అప్పుడు సెమీ డిన్నర్ సెట్ ఇచ్చారు ఆ బౌల్లో. ఇది ఈ పేపర్ ఏంటి మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? దీని స్టోరీ కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ చెప్పాను కదా మీకు బ్యాక్ సైడ్ ఏముందా అని, ఇదే అనమాట. ఈ సర్టిఫికేట్ ఈ కుకింగ్ కాంపిటీషన్లో ఉమెన్స్ డే సందర్భంగా ఇచ్చిందనమాట. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్దండి, ఎంత జాగ్రత్తగా దాచుకున్నాను. అప్పట్లో విన్ అయిన ఉమెన్స్ రెసిపీని ఈ ఉమెన్స్ డేకి మీకు చూపిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది.